Hi friends, good morning, welcome back to my channel. So today Sunday, happy Sunday. So Sunday special lunch ఏమేమి ప్రిపేర్ చేస్తాము ఏంటి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, కాలనీ అంతా ఇంట్రడ్యూస్ చేస్తాను. అండ్ పల్లెటూరి వాతావరణం, వెదర్, చెట్లు అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది వీడియోలో ఇంట్రడ్యూస్ చేస్తాను. సో చూసేయండి, బాయ్.
సో మమ్మీ మటన్ కర్రీ చేసింది. బయట చూసేయండి ఎండ ఎట్లా కొడుతున్నదో. మా చిన్నోడు ఎండలో కూడా ఫుల్ ఆట ఆడుతున్నాడు. చూడండి. Hi friends, good evening. So evening five five thirty అవుతుంది. సో ఇప్పుడే బయటికి వెళ్ళాము. చూడండి, చిన్నోడు నేను ఇప్పుడే ముందు క్రికెట్ ఆడుతుంటే చూడడానికి వెళ్తున్నాము. చూసేద్దాం. సో పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు. ఈవినింగ్ అయింది. సో ఈవినింగ్ పొలాలు, వెదర్, నేచర్ ఎలా ఉందో చూపిస్తా, చూసేయండి. బ్యాక్ సైడ్ అక్కడ ముందు పొలం వాటర్ పెట్టేసి దున్నేసింది. So flowers and evening mummy dosa చేసింది. ఈవినింగ్ స్నాక్స్ తినేసాము. ఇప్పుడే చీకటి అయిపోయింది. సండే చందమామ వచ్చేసాడు. సో నైట్ మళ్ళీ చపాతీ, డిన్నర్కి చపాతీ చేసింది. సో చపాతీ చేయడం అయిపోగానే ఇంకా బయట అట్లా సిట్టింగ్ చేసాము. వట్టిగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. మా చిన్నోడు చూడండి ఎలా ఆట ఆడుతాడో. వాటర్తోని ఆడడం అంటే చాలా ఇష్టం అసలు. చూడండి అగో ఎట్లా చేస్తున్నాడో. మొత్తం వాటర్ మీద పోసేసుకుంటాడు, లేకపోతే పక్క వాళ్ళ మీద పోస్తాడు. ఇంక మొత్తానికి అమ్మ తినిపిస్తుంది, చపాతీ తినిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా nature video. So bye friends, good night, thank you for watching, bye.